RS power మీడియాకు స్వాగతం.
హాకీ క్రీడలో సంచలన విజయాలకు కేంద్రమైన ధర్మవరం పట్టణంలోని క్రీడా మైదానాన్ని త్వరలోనే టర్ఫ్ స్టేడియంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. శ్రీరామనవమి రోజున ఆయన శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని హాకీ టోర్నమెంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా హాకీ ప్లేయర్స్తో మంత్రి సరదాగా ముచ్చటించారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, హాకీలో మరిన్ని విజయాలు సాధించి ధర్మవరం హాకీ వైభవాన్ని దశ దిశలా చాటి చెప్పాలని ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ సూచించారు. దాదాపు 1000 మంది ధర్మవరం ప్రాంతానికి చెందిన ఆటగాళ్లు హాకీ నేషనల్స్కు ప్రాతినిధ్యం వహించడం ఘనమైన రికార్డని ఈ సందర్భంగా మంత్రి ప్రశంసించారు.
టీం బాగుంది సార్, టీం బాగుంది.
ఇప్పుడే అడుగుతున్నా, ఎంతమంది మొత్తం మీద అయింటారండి? 1000 మంది దాకా నేషనల్స్ కి ఒక ధర్మవరం పట్టణం నుంచే వెళ్ళారు, ఆడారు అంటే ధర్మవరం హాకీలో ఎటువంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అటువంటి ఆ చారిత్రక నేపథ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సింది. ఇంత పెద్ద చరిత్ర ధర్మవరం హాకీలో ఉన్నప్పుడు దీన్ని మరింత ప్రోత్సాహం అందించాలి. అందుకని నేను గౌరవ మంత్రివర్యులు కానీ శాప్ చైర్మన్ గారు కానీ అడిగి, అయ్యా ధర్మవరం నియోజకవర్గం ఇంత హాకీలో ఇంత ప్రావీణ్యత కలిగిన అనేక మంది యువకులు ఉన్నారు, వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తారో నాకు తెలియదు, ఒక టర్ఫ్ స్టేడియం కావాలని చెప్పాను. వారు ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించి 2 చోట్ల స్థలాలు కూడా, ఎందుకంటే 10 ఎకరాలు కనీసం కావాలని చెప్పిన నేపథ్యంలో చుట్టుపక్కల ఎక్కడ స్థలం లేదు. అయితే 2 చోట్ల చూసాం. వాటిని సంబంధిత శాఖల నుంచి తీసుకొచ్చి ఈ sports మినిస్ట్రీకి ఇచ్చిన తర్వాత దాన్ని క్యాబినెట్ లో రాటిఫై చేసిన తర్వాతే నేను అనౌన్స్ చేద్దామని నేను అనుకున్నాను. కానీ వాళ్ళ సందర్భం వచ్చింది కాబట్టి ఎక్కడ ప్రయత్నం లేకుండా రాబోయే కొన్ని నెలల్లో ధర్మవరం పట్టణానికి ఒక హాకీ టర్ఫ్ స్టేడియం వచ్చి తీరుతుంది. ఇది నా మాటగా ఈరోజు చెప్పండి. ఈరోజు కేవలం ఒక రాష్ట్ర స్థాయి టోర్నమెంటే కాదు, రాబోయే రోజుల్లో జాతీయ స్థాయి టోర్నమెంట్ ని ఆతిథ్యం ధర్మవరం వహించబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ధర్మవరం అందరికీ స్ఫూర్తిగా నిలవబోతోంది. ధర్మవరంలో హాకీ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారన్న విషయాన్ని రాష్ట్రంలో కాదు దేశంలో అందరికీ కూడా తెలియాల్సి ఉంది. ఇన్ని నాళ్ళు ఇన్ని సంవత్సరాలు హాకీకి ఇంత పేరు ప్రఖ్యాతులు తెచ్చిన అనేక మంది, చాలా మంది జీవించి ఉండకపోవచ్చు. వారందరికీ కూడా నేను నివాళులు అర్పిస్తున్నా. ఇప్పటిదాకా హాకీ కోసం శ్రమించిన వాళ్ళని, ఇంతమంది క్రీడాకారులను తయారు చేసిన వారిని అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో మరింత మంది యువకులు, విద్యార్థులు వీటి వైపు రావాల్సి ఉంది. ఎందుకంటే మిగతా వ్యసనాల వైపు పోకుండా ఒక్క sports మాత్రమే ఏకాగ్రతను పెంచే అవకాశం ఉన్న ఒకే ఒక ఏదన్నా ఉందయ్యా అంటే అది sports. sports గేమ్స్ ఆడుతుంటే ఏకాగ్రత ఉంటుంది, లేకపోతే ఏకాగ్రత మళ్లుతుంది. చదువులో కూడా మీరు sports ఆడుతున్నప్పుడు కేవలం sports మీద దృష్టి పెట్టకుండా ప్యారలల్ గా సమాంతరంగా చదువు మీద కూడా ప్రధానంగా దృష్టి పెడితే రాబో రోజుల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ అవకాశాలు కల్పిస్తాయి. కాబట్టి కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ప్రోత్సాహం ఇస్తా అంటే రిజర్వేషన్ అవకాశం కలిగించింది. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకి నాకు తెలిసి సిఆర్పిఎఫ్ లో చేస్తున్నారు గీతారెడ్డి గారు, రైల్వేలో చేస్తున్నారు. నాకు కంపల్సరీ నాకు తెలిసి మీరు ఈ sports కారణంగానే మీకు ఉద్యోగం వచ్చి ఉంటుంది, అవునా? అది చూడండి, అంటే అవకాశం ఉంది, మీలో ప్రతిభ ఉంది, లోపల sports లో.